Mahabubabad పట్టణంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ఫుడ్ పాయిజన్ కావడంతో 43 మంది విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. రాత్రి టమాటా కర్రీతో భోజనం చేసిన విద్యార్థినులు ఉదయం వాంతులు, విరోచనాలతో ఇబ్బందులు పడ్డారు. సుమారు 30 మంది విద్యార్థినులకు కడుపు నొప్పితో పాటు వాంతులయ్యాయి. వారందరినీ జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ముందుగా విషయం బయటకు పొక్కకుండా ఉండేందుకు డాక్టర్లను కస్తూర్బా పాఠశాలకు పిలిచి సీక్రెట్ గా వైద్యం అందించే ప్రయత్నం చేశారు. సమాచారం బయటకు రావడంతో హుటాహుటిన రెండు కార్లలో మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొంతమంది విద్యార్థినులు కడుపు నొప్పి భరించలేక అవస్థలు పడుతున్నారు. మరికొంతమంది విద్యార్థినులకు వెంటిలేటర్ మీద శ్వాస అందిస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జితేందర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి జితేందర్, ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురైన విద్యార్థులకు ట్రీట్మెంట్ ఎలా అందుతుంది? ఇప్పుడు వారి పరిస్థితి ఎలా ఉంది?
శాలిని, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కస్తూర్బా బాలిక పాఠశాలలో నిన్న సాయంత్రం తిన్నటువంటి ఆహార పదార్థాల వల్ల విద్యార్థినులందరికీ కూడా వాంతులు, విరేచనాలతోటి ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 40 మంది విద్యార్థులను మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రత్యేక చికిత్స చేపిస్తున్నారు. అందులో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ముగ్గురికి కూడా ఆక్సిజన్స్ అందిస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే ఆ కస్తూర్బా పాఠశాల ఉందో గత కొంతకాలం నుండి, అంటే 6 నెలల నుండి కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద పాఠశాల ప్రిన్సిపాల్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా జిల్లాధికారులకు, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల దృష్టికి కూడా తీసుకొచ్చినప్పటికి కూడా, అంటే అపరిశుభ్రత వాతావరణం ఉన్నటువంటి పాఠశాల ఆవరణలో గతంలో కూడా కొంతమంది ఉపాధ్యాయులు అక్కడ తాగినటువంటి కలుషిత నీరు వల్ల అస్వస్థతకు గురయ్యారు. అదేవిధంగా విద్యార్థులు కూడా కొంతమంది గురైనటువంటి పరిస్థితుల్ని వాళ్ళ ప్రాథమిక చికిత్స చేసి అప్పుడు వాళ్ళను సేఫ్ జోన్ లో పెట్టారు. అదే పరిస్థితులు కొనసాగుతున్నటువంటి క్రమం లోపల నిన్న జరిగినటువంటి సంఘటనలో ప్రధానంగా మురికి కాలువల పక్క నుండి తీసుకొచ్చినటువంటి నీరు వల్లనే ఈ ప్రమాదం సంభవించింది అని చెప్తున్నారు. ఆ నీటితోటి ఆ బియ్యాన్ని ఉడికించడం, అదేవిధంగా టమాటా కర్రీని వండడం వల్ల వాటి తిన్నటువంటి విద్యార్థులు మొత్తంగా అస్వస్థతకు గురయ్యారు. అందులో 180 మంది విద్యార్థులలో 40 మంది వైద్య చికిత్స కోసం హాస్పిటల్కి వచ్చారు. మిగతా విద్యార్థులకు అందరికీ కూడా అక్కడ చికిత్స చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి విషయంలో స్థానిక ఎమ్మెల్సీ రవీందర్ రావు కూడా మీడియా పరంగా కూడా తను ఒప్పుకుంటున్నాడు. ఏదైతే ఆ పాఠశాలలో అపరిశుభ్రత వాతావరణం ఉందని తన దృష్టికి వచ్చింది, తను కూడా చూశాను, ఈ క్రమం లోపలనే ఈ సంఘటన జరిగిందని చెప్తున్నాడు. ఎప్పుడైతే కేసీఆర్ మహబూబాబాద్ పర్యటన చేసి అక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఉన్నటువంటి అనేక అంశాల మీద కూడా చర్చ జరిగింది. ఈ అపరిశుభ్రత ఉన్నటువంటి పాఠశాలలు, తర్వాత కళాశాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా అక్కడ స్థానిక అధికారులు దృష్టికి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా వాటిపైన దృష్టి కేంద్రీకరించకపోవడం వల్ల విద్యార్థినులు ఈ పరిస్థితికి వచ్చిందని చెప్పి స్థానికులు ఆరోపిస్తున్నారు, కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఒకవైపు అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాల నుండి వచ్చినటువంటి విద్యార్థులు వీరు కావడం, ఇలాంటి పరిస్థితుల్లో మెరుగైన చికిత్స కోసం ముగ్గురు విద్యార్థులు మాత్రం ఖమ్మం కానీ లేకపోతే వరంగల్ కానీ తరలించేటువంటి అవకాశాలని తెలుస్తుంది. చాలు.
Okay Jitender, thank you for the updates.